హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. Vande Bharat sleeper వచ్చేసింది. ఎస్, మరి రాజధాని ఎక్స్ప్రెస్ పరిస్థితి ఏంటి? ఈ వందే భారత్ స్లీపర్ రేట్స్ ఎలా ఉన్నాయి తెలుసుకోవాలి. ఇప్పటికే చాలామంది తెలుసుకున్నారు, బట్ అసలు ఒకసారి చూద్దాం. భారతీయ రైల్వేలో కొత్త శాఖ మొదలైపోయిందని చెప్పాలి. ఇప్పటివరకు వందే భారత్ రైల్లో కేవలం కూర్చొని ట్రావెల్ చేశారు. ఇప్పుడు హ్యాపీగా పడుకొని నిద్రపోతూ కూడా డెస్టినేషన్కి రీచ్ అవ్వచ్చు అని కొత్త ఈ థాట్ తీసుకొచ్చేసారు కదా. కాబట్టి దేశంలోనే first time Vande Bharat sleeper rail అనేది పట్టాల మీదకి వచ్చేసింది. చూడడానికి ఇది ట్రైన్ లాగా లేదు, ఒక విమానంలా అనిపిస్తుంది. రాజధాని ఎక్స్ప్రెస్కి ఇది ఖచ్చితంగా పోటీ ఇస్తుందా? సామాన్యుడికి ఈ టికెట్ ధరలు అసలు అందుబాటులో ఉన్నాయా? ఈ స్లీపర్ రైల్లో ఉన్న 5 సీక్రెట్ ఫీచర్స్ ఏంటి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ట్రైన్ కాదు, విమానం అనొచ్చు. ముందుగా ఈ రైల్ ఫీచర్స్ చూస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాలి మనం. జెట్ స్పీడ్, ఇది కేవలం 52 సెకండ్లలో 100 కిలోమీటర్ల వేగం అందుకుంటుంది. దీని గరిష్ట వేగం గంటకు 180 కిలోమీటర్లు. నో నాయిస్, రైలు లోపల ఉంటే బయట శబ్దం అనేది అస్సలు వినిపించదు. Complete sound proofing. Next, jerk free ride. సాధారణంగా ట్రైన్ అన్నప్పుడు ఆగిపోయినప్పుడు, స్టార్ట్ అయినప్పుడు కొంచెం మూమెంట్ అనేది వస్తుంది కదా, కానీ ఈ ట్రైన్లో అలాంటి మూమెంట్స్ ఏది ఉండరు. మీరు వాటర్ గ్లాస్ పెట్టినా కూడా అస్సలు కదలదు. సో టికెట్ రేట్స్ ఎలా ఉన్నాయి కదా, జేబు ఖాళీ అవుతుందా మరి అంటే ఇంట్రెస్టింగ్గా చూస్తున్న పాయింట్ అయితే ఇదే, కాస్ట్ ఎంత అని. సో హౌరా నుంచి కామాఖ్య వరకు నడిచే ఈ ట్రైన్లో థర్డ్ ఏసీ కాస్ట్ చూస్తే సుమారు 2300కి పైగానే ఉంటుంది. సెకండ్ ఏసీ కాస్ట్ 970 రూపాయలకి పైగానే ఉంటుంది. సో రాజధాని ఎక్స్ప్రెస్తో పోలిస్తే కొంచెం కొంచెం కదే, కొంచెం ఎక్కువే. మీరు ప్రయాణించే టైం అనేది దాదాపు 3 అవర్స్ తగ్గిపోతుంది. సో మీ టైంకి ఇచ్చే వాల్యూ ఈ టికెట్ కాస్ట్ అన్నమాట. మరి పబ్లిక్ రియాక్షన్ ఏంటి, ఇది చూసిన తర్వాత జనం ఏమంటున్నారు చూద్దాం. ఈ రైల్ మీద పబ్లిక్ టాక్ ఎలా ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూత్ ఇంకా బిజినెస్ పీపుల్ గురించి చూద్దాం. కొత్తవి వస్తే అడాప్ట్ చేసుకునేది యూత్, బిజినెస్ టైం ఇంపార్టెంట్ కాబట్టి బిజినెస్. సో వాళ్ళంతా ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు. కాస్ట్ గురించి కూడా ఓకే. నెక్స్ట్ మిడిల్ క్లాస్, కొంచెం కాస్ట్ తగ్గించి ఒక్కటైనా సరే నాన్ ఏసీ స్లీపర్ కోచ్ ఉంటే బాగుండేది కదా అని మిడిల్ క్లాస్ పీపుల్ అనుకుంటున్నారు. ఇంకా సేఫ్టీ గురించి చూస్తే కవచ్ అని ఒక సెక్యూరిటీ సిస్టమ్ ఇందులో ఉండటం వల్ల యాక్సిడెంట్స్ భయం అనేది లేదు అని జనం ఎక్కువగా నమ్ముతున్నారు. మరి ఫ్యూచర్ ప్లాన్ ఏంటి, మీ ఊరికి ఎప్పుడు వస్తుంది అనే కదా మీరు ఆలోచిస్తున్నారు. అయితే ఇది కేవలం స్టార్టింగ్ మాత్రమే. 2030 టైంకి దేశంలో 800 ఇలాంటి రైళ్లు నడపాలి అనేది గవర్నమెంట్ ప్లాన్ చేస్తోంది. త్వరలోనే ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ ఇలా బిజీ రూట్స్లో కూడా వందే భారత్ స్లీపర్ రాబోతోంది. సో మీరు రాజధాని ఎక్స్ప్రెస్లో వెళ్తారా, లేకపోతే ఈ కొత్త వందే భారత్ స్లీపర్ని ట్రై చేద్దాం అనుకుంటున్నారా? Just comment below. Information మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ ట్రైల్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీ ఫ్రెండ్స్ కలిసి ట్రిప్ ఏమైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారా ఏమో, ఈ వందే భారత్ స్లీపర్ గురించి వాళ్ళ రియాక్షన్స్ కూడా చూడాలి కదా. జస్ట్ కామెంట్ బిలో మీ అభిప్రాయాన్ని. Thank you so much.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.